ఊచకోత కోసేస్తాను కొంతమంది పాస్టర్లు బయటకు వచ్చారు ఊచకోత కోసేస్తాను బైబిల్ పది నిమిషాలు పక్కన పెడితే ఊచకోత కోసేస్తాను ఆయన అంటే ఏదైనా ప్రాంతాల మధ్య వర్గాల మధ్య పుట్టుకల మధ్య మతాల మధ్య ప్లేస్ ఆఫ్ బర్త్ విషయంలో రెసిడెన్స్ విషయంలో భాషల విషయంలో గ్రూపుల మధ్య తగాదాలు సృష్టించి హార్మోనీ లేకుండా చేస్తే ఈ సెక్షన్ కింద వాళ్ళని లోపల లోపలేయాల్సి వస్తుంది వన్ నైంటీ టూ బిఎన్ఎస్ ప్రకారం ఇంప్రిజన్మెంట్ అప్ టు త్రీ ఇయర్స్ ఆర్ ఫైన్ మమ్మల్ని చంపుతామంటే మేము నోరు మూసులు కూర్చోవాలా వాట్సాప్ లోను ఫేస్బుక్ లోను క్రైస్తవులు చంపేస్తామంటే కొంతమంది మతోన్మాతులు ఈ మాట ఉండాలి మాట్లాడతామంటే మా బైబుల్ అది నేర్పించలేదు ఒక్క నుంచి చెప్తున్నాం మేము ఎయిరు ఇది మీ పనికిరాదు టీవీ ఫైవ్ మూర్తి ఏం మాట్లాడాడండి టీవీ ఫైవ్ మూర్తికి ఒక ఛాలెంజ్ విసు మూర్తి ఎక్కడైనా సరే నేను మత విద్వేషాలు రెచ్చగొట్టానని ఆ రోజున వీడియోలు చూపించి ఏ మతాన్ని ఉద్దేశించి మాట్లాడినా నా తల నలుక్కుంటా నేనే నువ్వు మత విద్వేషాలు రెచ్చగొట్టింది నువ్వు కదా నన్ను అరెస్ట్ చేయడానికి ఏ సెక్షన్లు వస్తాయని నేను చెప్తున్నాను ఈ రోజున వన్ నైన్టీ సిక్స్ త్రీ ఫిఫ్టీ త్రీ టూ త్రీ ఫిఫ్టీ సిక్స్ ఇవన్నీ నీ మీద వస్తాయి ఈ సెక్షన్లన్నీ